మత భేదమేది లేనే లేని అందరి పెద్దన్నా, జనక్షేమమే తన బాధ్యత అన్నడు వరదరాజులన్నా. ఆయన వస్తున్నాడు, యుద్ధానికి సంసిద్ధం అన్నాడు, సంసిద్ధం అన్నాడు. మన పొద్దు పొడుపై మన ప్రొద్దుటూరుకే వెలుగులు తెస్తాడు. గతమందు పెద్దాయన మనకు చేసిన సేవలు నెమరేయి, తన పాలనలో ప్రతి పేద గుండెకు కలిగే ఎంతో హాయి. వ్యవసాయానికి సాయము, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు, తాగునీటికై పైపు లైనుతో నీటి కొరత తీర్చే, మున్సిపల్ కాంప్లెక్సులు చూడు, ఆరోగ్యశ్రీ సీఎం నిధులు ప్రొద్దుటూరుకు తెచ్చాడు. టీటీడీ కళ్యాణ మండపాలు, అమృత్ పథకం కింద వాటర్ ట్యాంకుల నిర్మాణాలు, చెప్పుకుంటూ పోతే లెక్కకు అందని సంక్షేమం. రోడ్లు, వంతెనలు, సబ్ స్టేషన్లు, కోర్టుల సముదాయం, కేసీ మైలవరం కెనాలు, ఉర్దూ స్కూలు తన మేలు. కులమత భేదమేది లేనే లేని అందరి పెద్దన్నా, జనక్షేమమే తన బాధ్యత అన్నడు వరదరాజులన్నా. పెద్దాయన వస్తున్నాడు, యుద్ధానికి సంసిద్ధం అన్నాడు. మన పొద్దు పొడుపై మన ప్రొద్దుటూరుకే వెలుగులు తెస్తాడు. ఇసుక
తెలుగుదేశం పార్టీ లేకి చేరుతున్న జబీబుల్లా వారి అన్నదమ్ములు వారి వర్గాన్ని మొత్తంగా తెలుగుదేశం పార్టీకి సాదరంగా ఆహ్వానిస్తూ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే తప్పక రాష్ట్రం అభివృద్ధి చెందదు అనే ఒక మంచి నమ్మకాన్ని ఉంచి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. ఈ జిల్లా ఎన్నికల్లో కడప జిల్లాలో అది మా ప్రొద్దుటూరు పట్టణంలో ఆయన చేరిక వలన తెలుగుదేశం పార్టీకి లాభం చేకూరుతుంది. తప్పకుండా జరగబోయే మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాము. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కూడా అవుతారు. కాబట్టి
సందర్భం చూస్తే రాష్ట్రంలో 160 స్థానాలు ఈ కూటమి గెలుచుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పి నిన్న వచ్చిన జనసందోహాన్ని చూస్తే స్పష్టమవుతుంది. ప్రొద్దుటూరులో కూడా చూస్తున్నాం, గడిచిన 5 సంవత్సరాలుగా అవినీతి, అరాచక పరిపాలన తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక పని కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. దౌర్జన్యాలు, కేసులు పెట్టడం, ప్రశ్నించే వాళ్ళ మీద అనేక రకాలుగా వేధింపులు, చాలామంది తెలుగుదేశం నాయకుల మీద 307 కేసులు పెట్టడం, దాంట్లో భాగంగా ఎమ్మెల్యే చేసే అక్రమాలను ప్రశ్నించడానికి గతంలో ఉన్న ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మీద కూడా 2 కేసులు నమోదు చేసి జైలుకు పంపడం, కార్యకర్తలు, ఆయనతో పాటు కార్యకర్తలు చాలామంది జైలు పాలు కావడం, దాదాపు 40-50 కుటుంబాలు, ఈ విధంగా చాలా రకాల హరాస్మెంట్ జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ఉమ్మడి అభ్యర్థిగా కూడా రేపు ముఖ్యమంత్రి అవుతాడు. దీంట్లో అనుమానం లేదు, సందేహము లేదు. నిన్న ముఖ్యమంత్రి గారు పులివెందుల్లో వచ్చినప్పుడు సందర్భంగా ఆయన వ్యాఖ్యలు చూస్తే ఎంత ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడో ఆ వ్యాఖ్యలు బట్టి అర్థమవుతా ఉంది. సొంత చెల్లెల్ని కూడా ఆమె వేషధారణ మీద, బట్టల మీద కూడా సొంత చెల్లెల మీద కామెంట్ చేసేదానికి కూడా వెనుకాడకుండా మాట్లాడుతున్నాడంటే ఓటమి భయం పట్టుకొని ఒక ఫ్రస్ట్రేషన్లో ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు. అమాయకులందరి మీద కేసులు పెట్టడం, హత్యలు చేయడం, బీసీ తెలుగుదేశం పార్టీ నాయకుడు నందం సుబ్బయ్య హత్య అందరికీ తెలిసిన విషయమే, ఎవరు చేశారనే విషయం అందరికీ తెలుసు. ఒక బలహీన వర్గాల నాయకుడు, బీసీ నాయకుడు నందం సుబ్బయ్యని హత్య చేయడం నగరంలో ఇప్పటికీ కూడా ఎవరు ఏ వర్గము కూడా మర్చిపోలే. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, ఈ అరాచకం పోవాలా, ఇటువంటి వ్యక్తులను మళ్ళీ ఓట్లు వేయకూడదని ప్రజలు ఒక నిర్ణయంతో ఉన్నారు. పెద్దలు వరదరాజులరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఆయన వస్తే ఈ నియోజకవర్గంలో ఒక ధైర్యం వస్తుంది, ఈ భయభ్రాంతికి గురి చేసే వాళ్ళకందరికీ ఒక సమాధానం దొరుకుతుంది అని చెప్పి ప్రజల్లో కూడా ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఏర్పడింది. ఈ సందర్భంగా 4 సంవత్సరాల నుంచి కూడా పార్టీని నమ్ముకొని అన్ని రకాలుగా కూడా కష్టపడిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని కూడా నిన్న రాజంపేటలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసాం. పెద్ద ఆయన ఉన్నారు, ప్రవీణ్ ఉన్నాడు, అందరినీ కలిసి మాట్లాడడం కూడా జరిగింది. ఆయన కూడా భవిష్యత్తులో అన్ని రకాలుగా కూడా పార్టీ భరోసాగా ఉంటుంది, అండగా ఉంటుంది. రెండో విషయం, కేసుల్లో ఇబ్బందులు పడిన వాళ్ళందరి కుటుంబాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తానని చెప్పినాడు. అందరూ పార్టీని గెలిపించడమే మన ముఖ్య ఉద్దేశం. పార్టీ అభ్యర్థి గెలవాలా, ఎమ్మెల్యే గెలవాలా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు గెలవాలా, కూటమి అధికారంలోకి రావాలా, అదొక్కటే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి ఆయన కూడా అందరికీ చెప్పినాడు. చిన్న చిన్న విభేదాలు, అసంతృప్తులు ఉంటాయి. నేను కూడా క్యాండిడేట్గా, ఎంపీ క్యాండిడేట్గా ఉన్నా, ఈరోజు నాకు టికెట్ లేదు. అయినా కూడా మన పార్టీ కోసం కష్టపడుతున్నాం, చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే అభ్యర్థులు అనుకొని పార్టీ విజయాన్ని కృషి చేయాలా. ముఖ్యంగా ప్రొద్దుటూరులో అరాచకం పోవాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాల.
గెలిస్తేనే ఈ అరాచకం పోతుంది. మళ్ళీ పొరపాటు చేసి మళ్ళీ వైకాపాని గెలిపిస్తే ఇదే అరాచకం కొనసాగుతుంది. మన ఇండ్ల మీద దాడులు చేస్తారు, మన మీదే హత్యలు కూడా చేసేదానికి కూడా వెనుకాడరు. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ పొరపాటు చేస్తే మాత్రం రాష్ట్రంలో హత్యలు, దౌర్జన్యాలు, అరాచకాలు, మాఫియాలు చెలరేగిపోతారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు అందరూ కూడా ఆలోచించాలా, పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా, పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని గెలిపించాలా, మిగతా వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తానని ఆయన చెప్పినారు. కాబట్టి ఎటువంటి భేదాభిప్రాయాలకు తావులేవు. అందరూ కూడా సంతోషంగా పార్టీ అభ్యర్థి కృషి చేస్తారు. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి కూడా 4 సంవత్సరాలు పార్టీ మోసినాడు కాబట్టి ఆయన కూడా న్యాయం చేస్తామని చెప్పి పార్టీ చెప్పింది. దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. అందరూ కలిసి పనిచేస్తారు. ఆయన కూడా ఇంకా బయట నియోజకవర్గాల్లో కూడా అబ్జర్వర్గా కూడా రాజంపేట, మదనపల్లి ప్రాంతాల్లో అబ్జర్వర్ కూడా ఆయన బాధ్యతలు ఇచ్చాడు నిన్న. అక్కడ కూడా పోయి పార్టీ పర్యవేక్షణకు గెలుపు కృషి చేయాలని చెప్పి. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ పనిచేస్తారు. దీంట్లో ఎటువంటి అనుమానాలు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో కుట్రలు బన్ని విభేదాలు, భేదాభిప్రాయాలు చేయాలని చూసినా కూడా ఎవరు నమ్మరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. స్థానిక ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా ఓడిపోతాడు. అభ్యర్థి పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు అఖండ మెజార్టీతో గెలవడం ఖాయం, దాంట్లో కూడా అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు. ఏ విధమైన న్యాయం అంటే భవిష్యత్తులో అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా ఆయన కూడా సముచిత స్థానం ఇస్తామని చెప్పినారు. నిన్న ప్రత్యేకంగా ఆయన మాట్లాడినాడు కదా, పెద్ద ఆయన ఉన్నారు, ఆయన మాట్లాడినారు, దాంట్లో ఏం అనుమానం లేదు. కలిసి పనిచేస్తారు, ఎందుకు చేయరు? మీకేమైనా అనుమానాలు ఉన్నాయా దాంట్లో మీద? అనుమానాలు ముందు మీరే వ్యక్తం చేస్తారు. మాట్లాడినారు.
వైసీపీలోకి చేరుతారు.
నాకెందుకు ఉంటుంది వర్గం? నాకు వర్గం ఉందా?
మీరు ఊహాజనిత ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారు.
తెలుగుదేశం పార్టీ ఒక వర్గం, తెలుగుదేశం పార్టీ ఒక వర్గము. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ మధ్యలో తెలుగుదేశం వాళ్ళు చేరలేరా?
మీరు కూడా ఈ మధ్యకాలంలో వైసీపీలోకి చేరుతారు.
మాట్లాడుతున్నాడు ఉండయా.
నా వర్గం అంటే ఏంది అంట?
మీరు మామూలుగా ఇన్ఛార్జ్ వర్గం ప్రొద్దుటూరులో ముగ్గురి అభ్యర్థులు అనేసి గతంలో నుంచి చాలాసార్లు ఎమ్మెల్యే అభ్యర్థులు ఒకరికే ఇచ్చారు.
ఒకరికే కదా బీఫార్మ్ ఇచ్చింది, ఇచ్చినారు కదా.
కానీ మీ తరఫున మీ వర్గంలో ఉన్నటువంటి వారు చాలా మంది వైసీపీలోకి చేరారు.
తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం, దాంట్లో నా ఉండదు, నీ ఉండదు, వాళ్ళ వర్గం ఉండదు, నా వర్గం ఉండదు. నచ్చిన వాళ్ళు కొన్ని నచ్చకనో కొన్ని విభేదాలు ఉంటే ఆడిపోతారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత 4.5 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చి చేరినారే అంటే అది రాచమల్లు ప్రసాద్ రెడ్డి వర్గమా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కూడా చెప్పమంటే పేర్లు చెప్తా, ఇక్కడనే చూస్తా. ఇప్పుడు కొత్తపల్లి సర్పంచ్ అయిన శివచంద్రారెడ్డి గారు వచ్చి చేరినారు, ఆయన వైఎస్ఆర్ పార్టీ కదా. అట్లా ఎవరికి ఎవరు నచ్చుతారో అది ఉన్నాడు కదా మా వార్డు కౌన్సిలర్ బస్సుమురళి అన్న చేస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 3 గ్రూపులు ఉన్నాయని విన్నాము.
నా వర్గం అంటే
ఎమ్మెల్యేదో రమణారెడ్డి వాళ్ళ కోడలదో గ్రూపు అని విన్నాము, శివచంద్రారెడ్డి గారితో గ్రూప్ అని విన్నాము.
నా వర్గం అంటే ఎట్లా అంటున్నా
శివచంద్రారెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినారు. బీసీ నాయకుడు చల్లా రాజగోపాల్ గారు పార్టీలోకి వచ్చినారు. మరి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు.
అయ్యా,
ఎన్నికలు అన్నాక వలసలు, ఆయారాములు, గయారాములు సహజం. ప్రజలు అంతిమంగా నిర్ణయిస్తారు. తెలుగుదేశం పార్టీకి గెలిపించాలా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలా అని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. దీంట్లో రెండో అనుమానం లేదు.
ఏది ఏమైనా మీరు కూడా కలిసిపోతాము, అందరూ కలిసి చేస్తాము, ఒక మాట చెప్పండి సభాముఖంగా.
విలేకరులు మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు.
ఆయన కూడా పార్టీకి చేయమని చెప్తున్నాడు.
అదే వాళ్ళు అడుగుతారు.
ఏమన్నా డౌటా మీకు? ఏమన్నా ఎనీ క్వశ్చన్? తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం లాంటిది. ఆ కుటుంబంలో కొందరు వచ్చంటారు, కొందరు పోతా అంటారు. దానికి ఎవడు వర్గాలు ఉండవు, ఎవడికి సంబంధాలు ఉండవు. ప్రజలకు తెలుసు. మీకు విలేకరులకు డౌట్ ఉన్నట్టుంది, ప్రజలకు ఏం డౌట్ ఉండదు. కొందరు సరిపోకపోతా అంటారు. ఇప్పుడు శివచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేతో సరిపోక ఈ పక్కకు వచ్చినాడు, ఈ పక్క కొందరితో సరిపోక ఆ పక్కకు పోయింటారు. అంత మాత్రాన
అది కాదులే, బాగా పెద్ద ఆయనకు సపోర్ట్ చేసి చేస్తావా అని గట్టిగా చెప్పని అడుగుతున్నారు వాళ్ళు.
ఎవరు?
అదే అదే
తెలుగుదేశం పార్టీకే కదా ఓటేమైంది,
ఆయనకు.
మేమందరం సపోర్ట్ చేస్తాం, కలిసికట్టుగా కలిసి అందరం ఒక కుటుంబం మాదిరి కలిసిపోతాము అని చెప్పేసి అనేది.
తెలుగుదేశం పార్టీ కదా. తెలుగుదేశం పార్టీకే సైకిల్ గుర్తుకే ఓటేమని చెప్తా అంటే కంటిన్యూగా జిల్లాలో ఎంపీకి ఎమ్మెల్యేలకు ఎవరు నిలబడినా వాళ్ళకి ఓటేస్తారు కదా. ఇప్పుడు నా వర్గాలనేముంది? ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?